క్రీస్తునందు దేవుని ప్రజలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్తోత్రాలు తెలియజేయుచున్నాను. నా పేరు PASUPULETI PETRU. నేను దేవుని సేవకుడను. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17, 18 వచనాలలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. భయపడకుము అనే మాట చదువుకుంటున్నాం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అని ప్రభు తెలియజేశాడు. ఈనాడు అనేకులలో మరణ భయము పట్టుకుంది. ప్రియులారా, ఈ భయము చేత అనేకులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రమాదాల వల్ల, అనారోగ్యాల వల్ల, కుటుంబ సమస్యల వల్ల అనేక మంది భయ ఆందోళనకు గురవుతూ ఉన్నారు. భక్తుడైన దావీదు 23వ కీర్తన 4వ చరణములో ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. మరణపు లోయలలో నేను సంచరించిన భయపడను. ఎంత విశ్వసనీయత దావీదుది! నిజమే ప్రియమైన దేవుని సంగమా, 18వ కీర్తన 19వ చరణములో విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను. ప్రతి అపాయము నుండి, ప్రతి అనారోగ్య పరిస్థితుల నుండి ప్రభువు నిన్ను తప్పిస్తాడు. ఆయన సన్నిధిలో ప్రణమిల్లి ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు. ప్రియ శ్రోత, నీవు చేతులెత్తి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలవా? ప్రార్థన ప్రార్థనే నేర్పిస్తుంది. హృదయం బయట యేసు నిలవబడి తలుపు తట్టుచున్నాడు. ఆయన స్వరమును విని తలుపు తీయి, ఆయనను లోపలికి రమ్మని ఆహ్వానించు. ఆయన లోపలికి వస్తే నిన్ను బాగు చేస్తాడు. పాపమనే దుష్టశక్తికి స్థానాన్ని ఇచ్చి యేసును నీవు బయట నిలబెడుతున్నావేమో. ఆ పాపమనే దుష్టశక్తిని తీసివేసి రక్షకుడైన పరమాత్ముడైన జగన్నాథక సూత్రధారుడైన ఈ యేసును లోపలికి రమ్మని ఆహ్వానించు. ఆయన వస్తే నీకు ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానాన్ని, ధైర్యాన్ని కలుగజేస్తాడు. పాపము నీ హృదయములో ఉంటే భయము, ఆందోళన, అనారోగ్యము ఇటువంటి సమస్యలకు ఎన్నో దారితీస్తూ ఉంది. 53వ కీర్తన భాగంలో మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము మనకు ఈ రీతిగా బోధిస్తూ ఉంది. ప్రియ శ్రోత, 5వ చరణం, భయాకారణము లేని చోట వారు భయాక్రాంతులయ్యిరి.
చూశారా, పాపమనే దుష్టశక్తి మన హృదయంలో ఉంటే భయము లేని చోట కూడా మనం భయపడతాం. అదే రక్షకుడైన యేసును నీవు ఆహ్వానిస్తే, అనునిత్యము నీవు ధైర్యం కలిగి ప్రభు సన్నిధిలో నువ్వు ప్రణమిల్లితే అనుక్షణము ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపిస్తాడు. అట్టి కృప ప్రభువు నీకు దయచెయ్యునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము సన్నిధి సదా మనకు తోడయుండునుగాక. ఆమేన్.